రైట్, ఇది ఒక తెలంగాణ పాలిటిక్స్ లో బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఎప్పటికప్పుడు మంత్రులు కావచ్చు, లేకపోతే కార్పొరేటర్లు కావచ్చు, చేంజ్ అవుతూనే ఉన్నారు. సో దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పది ఉప ఎన్నికలు రాబోతున్నాయి. అందులో ముఖ్యంగా ఖైరతాబాద్ ని చూసుకున్నట్లయితే మాత్రం ఆ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఒక ఆలోచించాల్సిన అంశంగా మారిందనే చెప్పొచ్చు. సో ఇక పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం దానం నాగేందర్ అయితే ఆ ఏదైతే సికింద్రాబాద్ కు సంబంధించి ఎంపీగా పోటీ చేసిన నేపథ్యంలో ఆయన ఓడిపోవడం అయితే జరిగింది. సో గతంలో కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఆయన అభ్యర్థిగా అయితే ఎన్నుకున్నారు. సో దీనికి సంబంధించి ఎన్నుకున్న నేపథ్యంలో కూడా ఎలక్షన్స్ బరిలో ఉన్నప్పటికీ ఆయన శైలిలో ఎమ్మెల్యేగా ఆయన గెలవడం అయితే జరిగింది. సో ఆయన నాయకత్వంలో కూడా చాలా వరకు మంచి పనులు కొనసాగాయని చెప్పేసి అయితే అక్కడ పొలిటికల్ టాక్ అనేది నడిచింది. సో మరి ఇప్పుడు పరిస్థితి చూసుకున్నట్టయితే మాత్రం ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నట్టు ఎలాంటి మార్పులు చేర్పులు లేవు. అయితే గతంలో కూడా ఆయన తెలుగుదేశం పార్టీ టీడీపీ పార్టీకి సంబంధించి ఆయన ఉన్న నేపథ్యంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వచ్చి ఆ తర్వాత ఇప్పుడు అధిష్టానం కాంగ్రెస్ పార్టీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో అధిష్టాన పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో దాంట్లోకి వెళ్లడంతో ప్రజలపైన ఒక బ్యాడ్ ఇంప్రెషన్ అనేది కూడా వచ్చిందని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయం పక్కకు పెడితే మాత్రం సో ఇక్కడ ప్రజెంట్ దానం నాగేందర్ అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే అనర్హత వేటు పడుతుంది అనే అంశంపై ఆయన ఆలోచించడం అయితే జరిగిందనే చెప్పొచ్చు. సో ఖచ్చితంగా అటు సోషల్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, చాలా వరకు ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి అసలు చూడాలి ఏ విధంగా ఆయనపై ఎలాంటి అలిగేషన్స్ వస్తాయి అనేది కూడా మనం ఎప్పుడు అది ఆలోచించాల్సిన సిచ్యువేషన్ అనేది కూడా చెప్పొచ్చు. సో ఈ ఖైరతాబాద్ అనేది చాలా ఇంపార్టెంట్ డివిజన్ గా మారిందనే చెప్పొచ్చు. ఎందుకంటే చాలా వరకు అటు బనా గణేష్ నుంచి ఏదైతే చిన్న చిన్న బస్తీలు ఉన్నాయో వాటన్నికి సంబంధించి కూడా చాలా వరకు అవన్నీ ఇంపార్టెంట్ ప్లేసెస్ కాబట్టే మనకు అందరికి తెలుస్తుంది. ఎందుకంటే Hyderabad city is the most famous city. ఎందుకంటే చాలా వరకు ఎంతో ఎక్కడి నుంచో వచ్చిన పల్లె ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే నివసించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడున్న అభ్యర్థులు ఎవరైతే కరెక్ట్ నాయకుడిని ఎన్నుకుంటారో వాళ్ళు మాత్రమే ప్రజల భవిష్యత్తుని మార్చగలరు అని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు గట్టిగా నమ్ముతుంటారు. సో ఏదైతే మనం చూసుకున్నట్టయితే గత రెండు మూడు రోజుల నుంచి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ నేపథ్యంలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిచిన నేపథ్యంలోనే దానం నాగేందర్ కూడా గెలిపించాలి అని చెప్పేసి అయితే కాంగ్రెస్ అధిష్టానం వారి ప్లాన్స్ లో అవుతుంది. మరి అసలు చూడాలి, ఒకవేళ ఉప ఎన్నికలు పెడితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఖచ్చితంగా దానం నాగేందర్ మాత్రమే సెలెక్ట్ చేసి ఎన్నికగా సెలెక్ట్ చేసి అభ్యర్థిగా సెలెక్ట్ చేసి ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిపిస్తాము అని చెప్పేసి అయితే అధిష్టానం వాళ్ళ నమ్మకంలో వాళ్ళు ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే చాలా వరకు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే గత ప్రభుత్వం ఉందో దానికి సంబంధించి చాలా వరకు ఆరోపణలు వినిపిస్తున్నాయనే చెప్పొచ్చు. ఎందుకంటే పార్టీ ఫిరాయింపులపై చాలా వరకు ఆరోపణలే కావచ్చు, లేకపోతే ఇంకా సంథింగ్ ఏదైనా బ్యాడ్ ఇంప్రెషన్లు కూడా ప్రజల నుంచి అక్కడ కనిపిస్తున్నాయనే చెప్పినాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అండ్ మోరెవర్ దీనికి సంబంధించి ఖచ్చితంగా ఆయన సికింద్రాబాద్ ఎంపీ పోటీ చేసిన నేపథ్యంలో కూడా అక్కడ ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చిన సమయంలో కూడా ఆయన ఖచ్చితంగా ఎమ్మెల్యే పార్టీకి రాజీనామా చేసే అవకాశం ఉంటేనే తప్ప ఇవన్నీ ఏం జరగవు అని చెప్పేసి అయితే ఆయన ఆలోచనలు మొదలవుతున్నాయని చెప్పొచ్చు. ఇక కాంగ్రెస్ అధిష్టానం అయితే ముఖ్యంగా ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కలిసి చర్చించే అవకాశం ఈ రోజు కనిపిస్తుందని చెప్పొచ్చు. మరి అసలు చూడాలి, స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు లేకపోతే ఉప ఎన్నికలు కావచ్చు, ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో మొదలవుతాయి, ఎలా ఎండ్ అవుతాయి అనేది కూడా మనం ఇక్కడ ఆలోచించాల్సిన అంశంగానే చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా చాలా వరకు అటు ఎవరైతే మంత్రులు ఉన్నారో అటు కొండ సురేఖ కావచ్చు, లేకపోతే ఆ ఇంకా ఎవరైతే దానం నాగేందర్ లాంటి వ్యక్తులు చాలా వరకు కొన్ని ఆ క్రాస్ చెక్ చేసుకోకుండా అడ్డదారులు తొక్కిన అవకాశాలు అక్కడ కనిపిస్తున్న నేపథ్యంలో కూడా ప్రజలు చూసి ఎన్నుకుంటారు అని చెప్పేసి అధిష్టానం ఒక తీర్పు ఇవ్వడంతో మరి స్పీకర్ ఏ విధంగా తీర్పిస్తుంది అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగానే మారిందనే చెప్పుకోవచ్చు. మరి అసలు చూడాలి, దానం నాగేందర్ రాజీనామా చేస్తారా లేదా అనేది కూడా మీరు హిట్ టీవీ కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇఫ్ ఒకవేళ చేస్తే రీజన్ కూడా అక్కడ మెన్షన్ చేయండి అని చెప్పేసి అయితే మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇది ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కోరుకుంటున్నారు. అక్కడ చాలా వరకు చిన్న చిన్న బస్తీలే ఉన్నాయే తప్పించి నోటీస్ this point అనే చెప్పొచ్చు. ఎందుకంటే చాలా వరకు దానం నాగేందర్ కావచ్చు, లేకపోతే ఇంకా వేరే కార్పొరేట్ల వాళ్ళందరూ సంబంధించి ఇప్పుడున్న బీఆర్ఎస్ కావచ్చు, లేకపోతే ఇంకా బీజేపీ పార్టీలు కావచ్చు, వాళ్ళు కసరత్తుగానే మారుతున్నారు అనే చెప్పొచ్చు. ఎందుకంటే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ అనేవి కీలకంగా తీసుకున్నారు హైదరాబాద్ లో. కాంగ్రెస్ అధిష్టానంలో కాంగ్రెస్ పార్టీలో జూబ్లీ హిల్స్ ఉన్న నేపథ్యంలో కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా వరకు ఒక్క ఎలక్షన్ పోతేనేంది నెక్స్ట్ ఎలక్షన్ లేవా అని చెప్పేసి కొన్ని ఆ షరతులు వాళ్ళు విశ్రమ అయితే జరిగింది. మరి అసలు చూడాలి ఏ విధంగా దానం నాగేందర్ రాజీనామా చేస్తారా లేదా అనేది అయితే ఇక్కడ ఒక చర్చనీయాంశంగా మారిందనే చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ అనిల్ తో శ్వేతంగా Hit T V, Gandhi Bhavan.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.